Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. వాడు దేవుని బ్రతిమాలు కొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును. కావున వాడు దేవుని ముఖము చూచి సంతోషించును. ఈలాగున నిర్దోషత్వమును ఆయన నరునికి దయచేయును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని బ్రతిమాలుకునేటువంటి సందర్భాలు మానవుని జీవితములో కొన్ని వస్తూ ఉంటాయి. నీ ముఖము చూడను వెళ్ళిపో అని అంటూ ఉంటారు కొంతమంది కొన్ని సమయాల్లో. దేవుడు కూడా మన ముఖము ఎప్పుడు చూడడు అని అంటే, దేవునికి విరుద్ధమైన కార్యాలు చేసినప్పుడు, దేవునికి అయిష్టమైనటువంటి పనులు మనం చేసినప్పుడు మన ముఖాన్ని ఆయన చూడరు. ఆయన ముఖాన్ని మరుగు చేసుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ సమయములో మానవులు సహజముగా తప్పిదాలు చేస్తారు అని అంటారు కదా. కానీ దేవునిని ఎరిగినటువంటి వారు అపరాధములు, దోషములు, పాపములు చేయకుండా ప్రతిదినము దేవుని యొక్క వాక్యముచే మనము నడిపించబడాలి. అయినను ఒకవేళ తప్పిదము జరిగినప్పుడు ఆయనను బ్రతిమాలుకునే అనుభవం కలిగి ఉండాలి. ప్రభు యొక్క కనికరాన్ని, కటాక్షాన్ని పొందుకోవాలంటే ఆయనను బ్రతిమాలుకొని తిరిగి మరలా అదే పాపము, ఆ పాపాలు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేయకుండా పరిశుద్ధంగా జీవించడానికి ప్రభు ముఖం చూసి సంతోషించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన కటాక్షము కలిగినప్పుడు మనము సంతోషపడి మరలా తిరిగి వెనుకకు చూడకుండా ప్రభు వైపు చూస్తూ నడిచినట్లయితే ఆయన నిన్ను నిర్దోషిగా ఆయన రుజువు చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిర్దోషత్వము నీకు కలుగు చేస్తారు ఆయన. ఈ లోకంలో ఉండే మనుషులు నిన్ను ఎప్పుడూ కూడా దొంగగానో, నిన్ను ఎప్పుడూ కూడా దోషిగానో, నిన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా నిన్ను చెడ్డ చేయాలని, చిత్రీకరించాలని, నిన్ను చెడ్డ వ్యక్తిగా చూపించాలని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవు దేవుని యందు పరిశుద్ధత కలిగి ప్రభు యొక్క కృపలో ఆయన కటాక్షమును పొందుకొని తప్పకుండా నీవు కానీ నిర్దోషిగా ఉన్నట్లయితే ఆయన ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడమ్మా. అనేక మంది ఈరోజు బంధువులు, స్నేహితులు, బాగా కావలసినటువంటి వారే అనేక దోషములు మనుషుల మీద, నీతిమంతుల మీద, విశ్వాసుల మీద మోపుతూనే ఉంటారు. అయినా కూడా నీవు భయపడొద్దు. ఒకవేళ నిజముగా నీవు దోషము చేసినట్లయితే, పాపము అపరాధము చేసినట్లయితే ప్రభువుని బ్రతిమాలుకో, ప్రభువుని గోజాడు. అయ్యా, తిరిగి నేను ఎప్పుడు కూడా నీకు దూరముగా వెళ్ళను నాయన, నీకు అయిష్టమైన కార్యాలు నేను చేయను ప్రభువా అని ఆయన బ్రతిమాలుకో. అప్పుడు ఆయన ముఖ దర్శనం నీకు కలుగుతుంది, నువ్వు సంతోషిస్తావు. ఆ వెలుగులో నీవు ఈ లోకంలో చక్కగా జీవించగలవు. ప్రియ దేవుని బిడ్డ, నిర్దోషిగా నువ్వు రుజువుపరచగలవు. అంత గొప్ప ధన్యతను దేవునికి అనుగ్రహిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది మనుషులు నిన్ను దోషి అన్నా కూడా నువ్వు కానీ చేయకపోతే బాధపడొద్దు, భయపడొద్దు, ధైర్యముగా ఉండు. ఒకవేళ చేసినట్లయితే దేవుని బ్రతిమాలుకో. నీలో ప్రాణముండగానే బ్రతిమాలుకో, నీకు శక్తి ఉండగానే బ్రతిమాలుకో, దేవుని కటాక్షం పొందుకో, ఆశీర్వదించబడు అని దేవుని యొక్క వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. దేవుడి లేఖనమును ఎవరైతే అపరాధ భావంతో ఉన్నారో, ఎవరైతే దేవుని దగ్గరికి రాలేనటువంటి అపరాధ భావంతో ఉన్నారో, దేవుడు నన్ను క్షమిస్తాడా అనేటువంటి భయముతో ఉన్నారో, అనుమానంతో ఉన్నారో, ప్రభువుని అడగండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు, నిర్దోషిగా తీర్చగలిగినటువంటి గొప్ప దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల మీద అయ్యా ప్రభ ఎవరైనా దోషాలు నాయన అయ్యా ప్రభ మోపి ఉంటే మీరే కృపను చూపమని అడుగుచూ ఉన్నాం. అయ్యా ఒకవేళ దోషిగా ఉన్నట్లయితే నిజముగా పాపం చేసి ప్రభువా బ్రతిమాలు కొనుచు ఉన్నాను నాయన. అయ్యా బిడ్డలు తిరిగి పాపములో పడిపోకుండా అయ్యా నిత్యము నాయన భయము కలిగి బ్రతుకుట్టుకు సహాయము చేయమని అయ్యా వారిని కటాక్షించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. శ్రమల పాలు కాకుండా సహాయం చేయమని అడుగుచూ ఉన్నాము నాయన. ప్రభువా మీరే కృపను చూపి అయ్యా సంతోషింపజేసి ఆశీర్వదించమని, నిర్దోషులుగా బిడ్డలను నాయన మీరు తీర్పు తీర్చి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన న్యాయాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.